Hello everyone, my world and plantsకి స్వాగతం. మనకి జున్ను పాలు దొరికినాయి. జున్ను పాలు మనం వేరే పాలు పోసి బెల్లం, మిరియాలు, యాలక్కాయ పౌడరు వేసుకొని మిక్స్ చేసి చేద్దాం. జున్ను పాలు ఒక కప్పు వచ్చినాయి. ఇంకొక కప్పు నార్మల్ మిల్క్ వేద్దాం. జున్ను పాలల్లో నార్మల్ మిల్క్ ఒక కప్పు వేసి ఇందులో బెల్లం కొంచెం ఒక స్పూను టేస్ట్ కోసం షుగర్ వేసాను. ఇవన్నీ బాగా కలపాలి. దీనిలో వేసిన బెల్లం కరిగే వరకు ఇలాగ తిప్పుతూ, ఇంకా ఈ మిరియాల పౌడరు, యాలక్క పౌడర్ ఉంది కదా, అది కూడా వేసి తిప్పుదాం. జున్ను పాలల్లో వేరే పాలు కూడా పోసి మళ్ళా బెల్లం కొంచెం ఒక స్పూన్ షుగర్ వేసాను, ఒక స్పూను తేనె కూడా వేసాను. ఇది యాలక్కాయ పొడి, మిరియాల పౌడర్ వేసి పుడ్డింగు ఎగ్ జున్ను చేశాను. కానీ ఇది ఫస్ట్ టైం రియల్ జున్ను చేయటం. ఎలా వస్తుందో చూద్దాం, ట్రై చేద్దాం. వచ్చింది. ఎస్, 15 మినిట్స్ దాటింది. ఎలాగా అవుతుందా చెక్ చేద్దాం. వావ్, అయిపోయింది, బాగానే అయిపోయింది. Very good. తయారైంది. ఎలా వచ్చిందో చూడాలి. బాగానే ఉంది. చాలా బాగా అయింది. Wow, delicious, very nice. చాలా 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 బాగుంది. మీరు ఎప్పుడైనా చేశారా? తిన్నారా? నచ్చిందా మీకు? కామెంట్ చేయండి, లైక్ చేయండి. Thank you.